ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. లూకా సువార్త పదిహేడవ అధ్యాయం పన్నెండు నుంచి పదిహేడవ వరకు గల వాక్యం మనం చూద్దాము. ఆయన ఒక గ్రామానికి వెళ్తూ ఉంటుండగా పది మంది కుష్ఠరోగులు వచ్చి మమ్మల్ని కరుణించుము అని ఆయన అడిగినప్పుడు, ఆయన మీరు వెళ్ళి మిమ్మల్ని మీరు యాజకులకు కనపరుచుకోండి అని చెప్పినప్పుడు వాళ్ళు వెళ్ళే దారిలోనే వాళ్ళు స్వస్థత పొందుతారు. స్వస్థత పొందినప్పుడు ఆ పది మందిలో ఒకడు వెనుకకు తిరిగి వచ్చి దేవు దేవుడు చేసిన అద్భుత కార్యాలను బట్టి దేవుణ్ణి మహిమపరచడం జరుగుతూ ఉంటుంది. అయితే ఆ ఒక్కడే వెనుకకు వచ్చి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించాడు. మిగతా తొమ్మిది మంది ఏమయ్యారు అని వాక్యం సెలవిస్తా ఉన్నది. ఈ లోకంలో మరి దేవుడు చేసిన అద్భుతాలు, దేవుడు చేసిన ఆశ్చర్య కార్యాలను బట్టి ఎవరు కృతజ్ఞత కలిగి ఉండటం లేదు. ఒక్క కుష్ఠరోగి వచ్చి తన జీవితంలో దేవుడు చేసిన అద్భుతాన్ని బట్టి ఆ కుష్ఠరోగి దేవునికి మహిమ చెల్లిస్తూ ఉన్నాడు, దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాడు. దేవా, నేను స్వస్థత నొందాను, నా జీవితం బాగైపోయింది అని చెప్పినప్పుడు నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది, నమ్మకం కలిగి జీవించము, దేవుని యందు నమ్మకం కలిగి జీవించమని దేవుడు అంటా ఉన్నాడు. తొమ్మిది మంది అటు నుంచి అటే వెళ్ళిపోయారు. వాళ్ళ జీవితంలో దేవుని ఎడల కృతజ్ఞత అనే భావన లేనే లేదు. ప్రియులారా, దేవుడు మన జీవితంలో చేసిన ప్రతి కార్యాన్ని బట్టి మనం దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. మరణ పడకల నుంచి, రోగశయ మీద నుంచి, దరిద్రత నుంచి, అప్పుల బాధల నుంచి, ఇక్కట్టుల నుంచి, అనేక రకమైన సమస్యల నుంచి దేవుడు మనల్ని లేవనెత్తినాడు. అందుకే దేవునికి మనము కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. ఈ కృతజ్ఞత అనే భావన దేవునికి లోబడి ఉండుటకు, మరి దేవుని నుంచి దీవించబడుటకు కారణమవుతూ ఉంటుంది. లోకంలో ఎక్కడ చూసినా కృతజ్ఞత అనేదే ఉండనే ఉండదు. మనుషులు స్వార్థ ప్రియులు అయిపోయారు. ఈ లోకంలో ఒకరినొకరు సహాయం చేసుకోవడం, ఒకరినొకరు మెచ్చుకోవడం, ఒకరి అవసరతలు ఒకరు తీసుకోవడం తప్ప దేవుణ్ణి మహిమపరచడం అనేది ఇప్పుడు జరగటం లేదు. అందుకే పౌలు అంటా ఉన్నాడు మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, ప్రతి విషయమందును కృతజ్ఞత స్తుతులు చెల్లించుడి. ప్రతి విషయంలో దేవుడు మనకు చేసిన ప్రతి మేలును బట్టి దేవుని కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి.
ఉదయం లేచినప్పుడు, పడుకున్నప్పుడు, మరలా లేచినప్పుడు, మన పని పాటలలో అన్నిట్లలో దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నిర్గమకాండం పదిహేనవ అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు ఐగుప్తు నుంచి మరి ఎర్ర సముద్రమును దాటించిన తర్వాత వారు దేవునికి కీర్తన పాడుతూ ఉన్నారు. ఐగుప్తు అనే ఆ బానిసత్వాల్లో బానిసత్వంలో వాళ్ళు ఉన్నప్పుడు వారు పొందిన శ్రమలు, వారు పొందిన కష్టాలు, కన్నీళ్లను దేవుడు చూసి మరి వాళ్ళని ఐగుప్తు నుంచి మరి విడిపించినప్పుడు, వారు ఎర్ర సముద్రంను దాటినప్పుడు దేవుడు వారి జీవితంలో కలగజేసిన అద్భుతాలను బట్టి వారు కీర్తనలు పాడి దేవుణ్ణి స్తుతించడం జరుగుతూ ఉన్నది. ప్రభునందు ప్రియులారా, మరి క్రైస్తవులమైన మన జీవితంలో దేవుడు మనకు ఎన్నో మేలులు చేశాడు. దేవుడు మన జీవితంలో ఎన్నో అద్భుతాలు జరిగించాడు. దేవుడు చేసిన ఈ అద్భుతాలను బట్టి దేవుడికి మనము ఏమి ఇవ్వగలం? దేవుడికి మనము ఏమి చెల్లించగలం? మీకా గ్రంథం ఆరో అధ్యాయం ఆరో వచనంలో, నువ్వు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లించగలను? ఏమి తీసుకొని వచ్చి నేను యెహోవాను దర్శింతును? దహన బలులన, వేల కొలది పొట్టేలన, వేలాది నదులంతా విస్తార తైలం నా నా జ్యేష్ఠపుత్రిన ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలడు అని మీకా చెప్తా ఉన్నాడు. ఏమిచ్చి ఆయన రుణంను మనం చెల్లించుకోగలం? ఏమిచ్చి ఆయన రుణంను మనం తీర్చుకోగలం? రెండు వేల సంవత్సరాల క్రితం దేవుడు పాపులమైన మనం మన కొరకు కల్వరి శిలువలో రక్తం కార్చి ప్రాణం పెట్టి చనిపోయి మన పాపముల నుంచి మనల్ని విడిపించి ఆయన నరకము నుంచి తప్పించి తండ్రికి మనం కుమారులుగా చేసినాడు. పాప బంధకముల నుంచి ఆయన మనల్ని విడిపించినాడు. కాబట్టి ప్రియులారా, మన జీవితంలో దేవుడికి మనం ఏమిచ్చి రుణం చెల్లించుకోగలం? వేదా వేలాది నదులంతా విస్తార తైలమునిచ్చి ఇచ్చినా కానీ ఆయన రుణం తీర్చలేము. వేలాది వేల కొలది పొట్టేళ్ళనిచ్చిన ఆయన రుణం మనం తీర్చుకోలేం. మన జ్యేష్ఠ పుత్రుని ఇచ్చిన ఆయన మనం రుణం తీర్చుకోలేం. ఎందుకంటే దేవుడు మన జీవితంలో చేసే ఆ అద్భుత కార్యములు లెక్కించలేం. ఆయన చేసే ఉపకారములు మనము లెక్కించలేం. కీర్తనకారుడు నూట మూడో అధ్యాయంలో అంటారు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమును నా సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకము అని దావీదు అంటా ఉన్నాడు. అవును ప్రియులారా, దావీదు జీవితంలో ఎన్నో ఒడిదొడుకులు ఆటుపోటులు వచ్చినాయి. సౌలు రాజు నుంచి మరి తప్పించుకోవడానికి ఎన్నో సందర్భాలలో అడవులలో, కొండలలో, లోయలలో మరి దావీదు జీవితాన్ని కొనసాగించినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. మరి దావీదు ఆ నూట మూడో కీర్తనలో అంటా ఉన్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును కొనియాడుము. ఆయన నీకెన్నో మేళ్ళు చేశాడు. ఆ మేళ్ళను బట్టి నువ్వు కృతజ్ఞుడై ఉన్నావా? ఆ మేళ్ళను బట్టి దేవుణ్ణి నువ్వు నిత్యం స్తుతిస్తున్నావా? ఒక విశ్వాసిగా దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించడం దేవుని చిత్తమై ఉన్నది. కావున ప్రభునందు ప్రియులారా, పుట్టినది మొదలుకొని మనం చనిపోయేంత వరకు దేవుడు మన ఎడల చేస్తున్న ప్రతి కార్యాన్ని బట్టి దేవునికి మనం కృతజ్ఞులమై ఉండాలి. కృతజ్ఞత లేని జీవితము దండగా. కాబట్టి ఈ యొక్క సమయంలో మన జీవితంలో దేవుడు చేసిన ప్రతి అద్భుతాన్ని బట్టి దేవా నీకు వందనాలు, స్తోత్రాలు. పాపినైన నన్ను నువ్వు రక్షించినందుకు నీకు వందనాలు ప్రభా. నా కుటుంబ జీవితాన్ని, నా వ్యక్తిగత జీవితాన్ని నువ్వు కట్టినందుకు నీకు వందనాలు ప్రభా అని దేవునికి స్తుతి చెల్లిస్తూ కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటూ మన జీవితాన్ని ఆయనకు సమర్పించుకుందాం. ఈ కొద్ది కృప దేవుడు మీకు మీకు మీ కుటుంబాలకి అనుగ్రహించునుగాక. ఆమేన్.